Hi friends, welcome back to NR cooking and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి.
మీరు పసుపు కుంకుమ
తీసుకో, బొట్టు పెట్టుకో ఫస్ట్.
రెండు కలిపి తీసుకోరాదు. అక్కడ ఏం చెప్తాను, అక్కడ వేసి పసుపు తాళిబొట్లకు పెట్టుకోండి ఫస్ట్. ఫస్ట్ ఎప్పుడైనా అక్కడే రావాల. కుంకుమ
బొట్టు పెట్టుకో.
పసుపు తీసుకొని చెంపలకు రాసుకోండి, అట్లా ఖర్చు ఉంటే కుంకుమ బొట్టు పెట్టుకోండి. పైన నుత్తిపై. మహాగణాధిపతయే నమః. శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మిన్నే నమః. ద్వారపాంతు దేవానాం గురుఘంటానాదం కృత్వా తత్ర దేవతా బలాలాంఛనం.
పోయినాక రావచ్చు కదా. వస్తే పట్టుకురా.
ఆచమ్య ప్రాణానాయమ్య దాంట్లో వదలండి. హస్తం ప్రక్షాళ్య 3 సార్లు నీళ్ళు తీసుకోండి. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. వదలండి. గోవిందాయ నమః. అతని చేతికి ఏమో ప్లేట్.
ప్లేట్ అక్కడే.
హస్తం ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. కింద పెట్టేసేయండి. గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. ఎడమ చేతిలో వేసుకోవాలా, చేయముచ్చండి. మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండండి. గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, విష్ణవే నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, సింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరహే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. యశివో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళ నయోస్మాన్ సర్వతో శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతా బ్రహ్మ వాణి హిరణ్యగర్భ నమః. లక్ష్మీ పురందర దేవతా బ్రహ్మ దేవతా బ్రహ్మ పరమాత్మ దేవత గాయత్రి ఛందః ధ్యాన వినియోగ. 3 వేలతో ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ప్రాణాయామ్య ఓం భువః.
శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వామికి పసుపు కుంకుమ వేయండి. శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతా బ్రహ్మ ఓం ధ్యాయామి. పూలేండి స్వామికి. స్వామిని ధ్యానం చేసుకోండి. వెంకటేశ్వర స్వామిని వెంకటేశాయ నమః అనుకుంటూ ఉండండి. నమో వెంకటేశాయ నమః. ఓ నమో వెంకటేశాయ నమః. ఓం వెంకటేశో వాసుదేవ ప్రద్యుమ్నమిత విక్రమః శంకరిద్ర అక్షతాన్ సమర్పయామి. నమస్కారం సమర్పయామి. గోవిందాయ నమః. గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరహే నమః. శ్రీకృష్ణాయ నమః. మొత్తం వేసేయండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. మరి రెండు కడ్డీలు వెలిగించి చేయండి. కడపాని చేయాలి ఫస్ట్. ఓం దశాంగులం గుగ్గులో వేదం సుగంధ సుమనోహరం ధూపం శతాం ధూపమాఘ్రాపయామి. ద్వారపాలకాయ నమః. స్వామివారికి శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాత్మః ధూపమాఘ్రాపయామి. దీపాం దర్శయామి. సమర్పయామి. మిన్ని వద్దు. ఆ కర్పూరాలు మా గురుజీ మా
ఇట్లా దూరం నుంచి వచ్చి తీయాల. చూడు నాన్న కూడా తీయాలి. హాఫ్ హాఫ్ తీయకూడదు అట్లా అంతా.
గాలి గాలి దండిగుంది.
గాలికి ఉండదు.
కింద ఉంచండి, కింద ఉంచండి. అట్లా.
అది జస్ట్ ఊరికే
చేస్తున్నాడు తొందరగా.
నిదానం కింద చేసిన కడపానికి నిదానం నిదానం. ధ్రువంతింద్రగ్నిచాం రాష్ట్రహింతాం ధ్రువం ధ్రువంత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి. ఇట్లా పట్టుకో, కొట్టు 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 కొట్టు, చాలు.
రెండు అడుగులు కావాలి.
పీల్చు, పీల్చేసి
వేసింది.
ఇది కుడి చేతి అవతల పెట్టు, పెట్టేసి అదే కుడి చేతి తీసుకో.
ఆ చేతి అవతల.
ఇక్కడ పెట్టు, నిదానం మళ్ళా అక్కడ పెట్టు. రైట్. ధ్రువంధ ఇంద్రభిచ్చ రాష్ట్రహింతాం ధ్రువం ధ్రువం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. నిమిషం.
భద్రం నిదానం మీరు మళ్ళా
ఊదిన కడ్డికా, ఊదిన కడ్డికి
ధ్రువంతే రాజ నిదానం నిదానం కొట్టు మనసులో అనుకొని బాగా మా అంత స్పీడ్ వద్దు, ఇక్కడ
నిదానం కొట్టు.
బండకు టచ్ చేయట్లా, నిదానంగా నిదానము. రైట్. కార్చరాఫల నైవేద్యం సమర్పయామి. రెండు చేతులు చూపిస్తుండండి. ఓం ప్రాణాయ స్వహ, పానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. నమస్కారం చేసుకోండి. బ్రహ్మణే నమః. తాంబూలం ముట్టుకోండి. శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాంబ తాంబూలం సమర్పయామి. అమ్మ అట్లా నిలబడుకోండి. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ హారతి ఇవ్వండి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసల కింది నుంచి గాలి ఎక్కువ పడవదు. సార్వభౌమాయ మంగళం. శ్వేతాంబరాధరే దేవి కడపానికి కింది నుంచి నిదానంగా శ్వేతాంబరాధరే దేవి నానాలంకార గోవింద పాపకర్మాణం పాపాత్మశంభుహం త్రాయమామి రక్షాంధారయామి నమస్కరోమి. ఏంలా ఫస్ట్ నిదానం నిదానం నిదానం.
ఇక్కడ రండి. ఇంటికాడ వచ్చినాడా?
పాదాలు రెండు పాదాలు
రాలే రాలే, పైన ఉన్నాడు వాడు.
కుంకుమ పైన పైన.
ఉరిక టచ్ అమ్మా. నిదానం. ఓం ధ్రువంతే రాజావణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రగ్నిశ్చ రాష్ట్రంతాం ధ్రువం. నిండుగా నీళ్ళు తీసుకున్నది.
తిందా అది?
శ్రీలక్ష్మీనారాయణ సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ. వెళ్ళు వెళ్ళు. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సుముహూర్తమస్తు. బాబు ఇట్లా నిలబెట్టు అమ్మా.
అడుగు
చింటుగాడు.
పసుపు కుంకుమ వేయండి.
ఈడ పట్టు.
వాటర్ తీసుకో.
అరటిపండు తొక్క ఆవాహయామి.
మొక్కలు చెట్లు.
హరిద్ర కుంకుమం సమర్పయామి.
వట్టి కొబ్బరి గిన్నెలు రెండు, రెండు పసుపు కొమ్మలు. కింద ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ధ్రువంతా ఇంద్ర అగ్నిశ్చ రాష్ట్రయంతాం ధ్రువం ధ్రువం.
నువ్వు వేస్తావా?
ఒక 5 మంది వేయండి అట్లా. ఒకటి చేసేయండి.
తోలు తిందు తిందు తోలు.
ఇవి రెండు మాత్రమే.
నువ్వు కట్టు.
ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ప్రతిష్ఠితమస్తు.
తాడు కట్టు, తాడుకి.
అక్షతలు తీసుకొని ప్రదక్షిణ చేయండి.
ఆవు ప్రదక్షిణ చేయాలి.
ఆవు ప్రదక్షిణ సమర్పయామి అంటే వస్త్రం వేసినట్లు మీరు. ఆవు ప్రదక్షిణ. ప్రదక్షిణే పదే పదే రాయమాం కృపయా దేవా శరణాగత వత్సలః అన్యథాశ్రయం నాస్తి మమ మమ తస్మాత్ ప్రకరణ భావేన.
పట్టుకో అట్లా పట్టుకో. ఇటు చూడు. అయ్ ఆడ పెట్టు.